అరే.
జై గుర్తుకే.
ఈరోజు చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం తరఫున పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ రంజిత్ రెడ్డి అన్న గారు, రంజిత్ రెడ్డి అన్న గారి సతీమణి గారు సీతక్క గారు ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి ఇక్కడ బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్కి రావడం జరిగింది. అయితే మనము కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో ఏ విధంగా అధికారంలోకి తీసుకొచ్చినాము, అట్లాగే దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, గౌరవ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలనే లక్ష్యంతో ఈరోజు పనిచేస్తూ ఉన్నాము. మరి అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతున్నప్పుడు అన్న వాళ్ళకు కూడా మంచి ఆదరణ లభిస్తుంది. అలాగే ఈరోజు స్టార్ట్ చేసినటువంటి గడప గడపకి కాంగ్రెస్ నినాదం ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. సూపర్ 6 గ్యారంటీస్ తోటి మొదలైనటువంటి ఈ కాంగ్రెస్ భరోసా అనేది ప్రజలకి ఒక ప్రజాపాలనను అందించింది. దాంతోపాటు రీసెంట్గా స్టార్ట్ అయినటువంటి మొన్న విడుదల చేసినటువంటి పాంచ్ న్యాయ్ మహిళలకి, పురుషులకి, యువతకి, అలాగే రైతులకి ప్రజా న్యాయ ప్రతి ఒక్క ఆప్షన్స్ అన్నీ సమన్యాయాలు చేసేటట్టు ఈ పాంచ్ న్యాయని రూపొందించడం జరిగింది. ఈ పాంచ్ న్యాయ్ పథకాలన్నింటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, దేశంలో కూడా అధికారంలోకి రావడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాము అని చెప్పి ఓటేస్తామని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా ఏకపక్షంగా ఉన్నారు. మరి వాళ్ళందరి మద్దతు కూడా, ప్రజలందరి మద్దతు కూడా మాకు కావాల్సి ఉంది. కాబట్టి ఈరోజు సీతక్క గారు ఉదయం నుంచి ప్రతి గల్లీకి, ప్రతి మనిషికి కలుస్తూ మాట్లాడుతూ వివరిస్తూ ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా మంచి నిర్ణయంతో ఉన్నారని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ గౌరవ కార్పొరేటర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, అట్లాగే మహిళా కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి నాయకులు, మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తూ ప్రజల్లోకి ఈ పాంచ్ న్యాయ సూత్రాలని తీసుకెళ్తామని చెప్తా ఉన్నాను.
చేవెళ్ళ చాలా చోట్ల నేను డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నా. ఇవాళ ఉదయమే ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకొని ఈరోజు మొదలు పెట్టినాక ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక పాజిటివ్ వైబ్ నాకు కనబడుతుంది ప్రజల్లో. మరి రంజిత్ రెడ్డి గారు మాకందరికీ తెలుసమ్మా, ఆయన కోసమే మేము తప్పకుండా కాంగ్రెస్కి ఓటేస్తాము. ముఖ్యంగా మరి యూత్ చూసుకుంటే ప్రతి ఒక్కరు వచ్చి మేడం మాకు సారు, మేము సార్ని చూసాము, 5 ఏళ్ళు చూసాము, సార్ యొక్క చేసిన అభివృద్ధి, ఆయన మంచితనం, ఎప్పుడు ఏదైనా అవసరం ఉండి దగ్గరకు వచ్చినా కూడా ఆయన చిన్న చిన్న పని అయినా కూడా పర్సనల్గా తీసుకొని చేయటం అన్నది మాకు చాలా సంతోషం కల్పించింది. ఇప్పుడు మేము అందరం కూడా సార్కి అండగా ఉంటాము అని నాకు ధైర్యం ఇస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. తప్పకుండా సార్ కోసమే పనిచేస్తాము, సార్ కోసమే తిరుగుతాము, కాంగ్రెస్నే గెలిపించుకుంటాము అని అందరు చెప్పటం చాలా సంతోషం అనిపిస్తుంది. అందరికీ నమస్కారం. ఈరోజు పారిజాతక్క, నరసింహారెడ్డి అన్న మరియు ముఖ్య పెద్దలందరూ, నా తోటి సోదరి మనులందరూ కూడా ఇవాళ మేము door to door campaigning start చేసాం. ఇక్కడికి వచ్చాక ఈ స్పందన చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. గతంలో ఎలా ఉన్నా కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల్లో ఒక మేము మార్పు కోరుకున్నాము. ఆ మార్పుతోటి చాలా సంతోషంగా కనబడుతున్నట్టు మళ్ళీ మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా మేము కాంగ్రెస్నే గెలిపించుకుంటాము అని అన్న వాళ్ళలో ఉన్న విశ్వాసమే మాకు బలం. ఆ విశ్వాసమే ఇవాళ తప్పకుండా రంజిత్ రెడ్డి గారిని గెలిపిస్తుంది అన్న నమ్మకం నాకు కలుగుతుంది. రోజు రోజు నేను.